కొద్దిసేపటికి దాదాపు నలభై నిమిషాల క్రితం దాదాపు లోపల నుంచి లీక్ ఇవ్వడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేయబోతున్నాం, అదుపులో తీసుకోబోతున్నాం. మనకున్నటువంటి సమాచారం వరకు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఇక్కడ నుంచి ఆమెకు ఫ్లైట్ రివర్స్ ఫ్లైట్ ఈడీ అధికారులకి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి ఉంది. అంటే ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఆమె అక్కడ ఉండాలంటే ఖచ్చితంగా ఏడు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరవలసి అవుతుంది. ఇప్పటి వరకు లోకల్ అందుబాటులో లేదు. కానీ కొద్దిసేపటి క్రితం ఏదైతే ఆమెను అదుపులో తీసుకున్నారో, అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి అన్నారో, అప్పుడే లోకల్ పోలీసులు అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో దీన్ని బట్టి మనం విషయం కన్ఫర్మేషన్ అయితే చెప్పేసి కూడా మనం ఆలోచించవచ్చు. దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రావచ్చు. ఒక్కసారి అక్కడ విజువల్స్ ఆ ఇంటిపై కూడా చూస్తున్నాం. అటు అధిక కొంతమంది అధికారులు కొంతమంది అధికారులు ఒకసారి కెమెరా చూ కెమెరా చూ రవి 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 అధికారులు కొంతమంది విజువల్
రవి, ఏ రవి నువ్వు దిగు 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 నువ్వు దిగు కిందికి దిగు. మనకు కనిపిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి కొంతమంది బయటకు వచ్చినట్టు విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. సునీత ఒకసారి చూడండి, లైవ్ లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ కేటీఆర్ వీళ్ళంతా కూడా లోపలికి వెళ్లారు. ఆ లోపలికి వెళ్ళినటువంటి విజువల్స్ వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది పార్టీకి సంబంధించిన వాళ్ళు, వర్కర్స్, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఎవరైతే ఉన్నారో అటెండర్స్ వాళ్ళంతా కూడా బయటకు వచ్చి అక్కడ చూస్తున్నటువంటి విజువల్స్. శివకుమార్ కావచ్చు, అది బాలసుమన్, అదేవిధంగా కవిత అటెండర్ కూడా బయటకు వచ్చి అక్కడ చూస్తున్నారు. అక్కడ లోపల ఏం జరుగుతున్న విషయం కూడా వాళ్ళ చూపుల్లో కూడా కన్ఫ్యూజన్ అయితే మనకు కనిపిస్తా ఉంది. ఆ సో మొత్తానికి కవితని ఏ క్షణంలో బయటికి తీసుకోవచ్చు అంటే ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది కాబట్టి ఆ ఏడు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఫ్లైట్ ఉందని చెప్తున్నారు కాబట్టి దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ ముందే ఇక్కడ నుంచి బయలుదేరాల్సిన అవసరం ఉంటుంది. లోకల్ పోలీసు సెక్యూరిటీ కూడా ఇప్పటికే ఇక్కడ చేరుకున్నటువంటి నేపథ్యం కాబట్టి ఏ క్షణంలో అదుపులో తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఆ ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది అధికారికంగా అన్నటువంటి సమాచారంతో పార్టీ కార్యకర్తలు, బీఆర్ అదేవిధంగా జాగృతి కార్యకర్తలు, మరోవైపు ఇటు ముఖ్య నేతలంతా కూడా ఇక్కడికి వస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. బాజిరెడ్డి గోవర్ధన్ నిజామాబాద్ సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే వాళ్ళంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో మొత్తంగా ఈ కార్యకర్తల ఈ ఆందోళన, నినాదాలు, డిమాండ్లతోటి ఈ ప్రాంతం అంతా కూడా మారుమోగిపోతున్న పరిస్థితి. ఇందులో కేవలం పొలిటికల్ లాజిక్స్ కే ఎక్కువ కనిపిస్తుంది. పొలిటికల్ గా కేసీఆర్ ని అదేవిధంగా బీఆర్ఎస్ ని దెబ్బతీసేటువంటి కుట్ర మాత్రం జరుగుతుందని చెప్పేసి కూడా
బాజిరెడ్డి గారు, ఏంటి ఎట్లా కవితను అరెస్ట్ చేస్తామంటున్నారు? అది నిజమా కాదా? అలాంటి అవకాశాలను మీకు కనిపిస్తున్నాయా?
కవితను అరెస్ట్ చేస్తామంటున్నారు.
మనము ఈరోజు మోడీ హైదరాబాద్ వచ్చి సందర్భంలో ఒక మహిళను మహిళలకు చూడకుండా రాజకీయ పరంగా
హియరింగ్ ఉన్నా కావాలని ఈరోజు మోడీ హైదరాబాద్ వచ్చి నివసిస్తున్న సందర్భంలో ఒక మహిళను మహిళను కూడా చూడకుండా రాజకీయ
లేదు. ఇది పూర్తిగా ఖండిస్తున్నారు. ఏదేమైనా టీఆర్ఎస్ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు.
సార్, మీకు అధికారికంగా మనం చెప్పారా సార్ అరెస్ట్ చేస్తున్నాం, అదుపులోకి తీసుకుంటామని? ఉదయం నుంచి మాత్రం సోదాలు చేస్తున్నాం. ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ ఉంది. మరోవైపు ఈ విచారణ పంతొమ్మిది తారీఖు వాయిదా పడింది.
ఉందా లేదా మాకు తెలియదు, కానీ పోలీసులు నాకు తెలుసు
ఉందా లేదా మాకు తెలియదు, కానీ పోలీసులు మాత్రం మోహరించింది ఇక్కడ. నాకు తెలుసు జగన్ గారు అరెస్ట్ ఇదే కార్యక్రమం.
Always available.
I'm telling you, you have come here on a Friday.
कीजिए how many of uh, Brijesh, please record.
हाँ,
Record each and how have they entered? Ask these questions.
Yes, correct, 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 correct.
अरे मतलब नहीं जी नहीं.
Madam says, Bhanupriya Meena says, Record.
Door is open. We have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
We have not opened the door.
And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You are in serious trouble. You are in serious trouble.
You have the legal remedy always available.
I'm telling you, you have come here on a Friday.
कीजिए how many of uh, Brijesh, please record.
हाँ,
Record each and how have they entered? Ask these questions.
Yes, correct, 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 correct.
अरे मतलब नहीं जी नहीं.
Madam says, Bhanupriya Meena says, Record.
Door is open. We have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced. And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You are in serious trouble. You are in serious trouble.
You have the legal remedy always available.
I'm telling you, you have come here on a Friday.
कीजिए how many of uh, Brijesh, please record.
हाँ,
Record each and how have they entered? Ask these questions.
Yes, correct, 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 correct.
अरे मतलब नहीं जी नहीं.
Madam says, Bhanupriya Meena says, Record.
Door is open. We have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced. And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You are in serious trouble. You are in serious trouble.
You have the legal remedy always available.
I'm telling you, you have come here on a Friday.
कीजिए how many of uh, Brijesh, please record.
हाँ,
Record each and how have they entered? Ask these questions.
Yes, correct, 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 correct.
अरे मतलब नहीं जी नहीं.
Madam says, Bhanupriya Meena says, Record.
Door is open. We have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced. And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You are in serious trouble. You are in serious trouble.
You have the legal remedy always available.
I'm telling you, you have come here on a Friday.
कीजिए how many of uh, Brijesh, please record.
हाँ,
Record each and how have they entered? Ask these questions.
Yes, correct, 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 correct.
अरे मतलब
Madam.
We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
We have not opened that door. We have not opened that door. We have not.
And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in.
I just want to put it on that there are certain people illegal search, search.
Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, with ten to fifteen person you cannot come like this, like a family family member.
Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look on look at how people are reacting during
You are in serious trouble. You are in serious trouble.
Sir, we are in trouble.
an search action of a central agency.
See, you have the legal remedy always available. You
I'm telling you,
We are telling these people
never said, sir.
you have come here on a Friday evening.
to approach the कीजिए how many of uh, Brijesh, please record record
हाँ हाँ
How many of them have uh, entered?
each and how have they entered? Ask these questions.
Yes, kari, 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 kari.
अरे मतलब बदतमीजी के
Madam says, Miss
Madam,
हाथों में नहीं जी नहीं ठीक है.
Bhanupriya Meena says, record karo.
since the door is open, we have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
We have not opened that door. We have not opened that door. We have not.
And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in.
I that there are certain people illegal search, search.
Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, with ten to fifteen person you cannot come like this, like a family family member.
Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look on look at how people are reacting during
You are in serious trouble. You are in serious trouble.
Sir, we are in trouble. See, you have the legal remedy always available.
search action of a central agency.
You
I'm telling you,
We are telling these people
never said, sir.
you have come here on a Friday evening.
to approach the कीजिए how many of uh, Brijesh, please record
हाँ हाँ
How many of them have uh, entered?
record each and how have they entered? Ask these questions.
Yes, kari, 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 kari.
अरे मतलब बदतमीजी के हाथों में नहीं जी नहीं ठीक है.
Madam says, Bhanupriya Meena says, record karo.
Since the door is open, we have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
We have not opened that door. We have not opened that door. We have not.
And now she says, hold on, hold on.
I
And now she says, now she says, we can't come in.
that there are certain people illegal search, search.
Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, with ten to fifteen person you cannot come like this, like a family family member.
Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look on look at how people are reacting during
You are in serious trouble. You are in serious trouble.
Sir, we are in trouble. See, you have the legal remedy always available.
search action of a central agency.
You
I'm telling you,
We are telling these people
never said, sir.
you have come here on a Friday evening.
to approach the कीजिए how many of uh, Brijesh, please record
हाँ हाँ
How many of them have uh, entered?
record each and how have they entered? Ask these questions.
Yes, kari, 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 kari.
अरे मतलब बदतमीजी के हाथों में नहीं जी नहीं ठीक है.
Madam says, Bhanupriya Meena says.
Since the door is open.
పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ రాణిస్తారా లేదని కూడా చూడాలి. సో ఇప్పటికే మొదట కుటుంబ సభ్యులకే అనుమతి అని చెప్పినటువంటి అధికారులు తర్వాత ఒక్కొక్కరికి కూడా మాత్రం అవకాశం ఇస్తున్నారు, చూడాలి. ఇప్పుడు మాజీ హోంమంత్రిగా పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి మాటల ప్రకారం కూడా ఇది పొలిటికల్ గేమ్ తప్ప లీగల్ గేమ్ కాదు అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులు ఎవరైతే చెప్పారో ఆ చెప్పినటువంటి మాటలు తమకు సాక్ష్యాలుగా తీసుకొని విచారణ కోసం వచ్చాము. విచారణకు సహకరించిన క్రమంలోనే అరెస్టులు తప్పవని చెప్పేసి చెప్తున్నారు. గతంలో జగన్ కేసు విషయంలో కూడా ఇదే తరహాలో పరిణామాలు జరిగాయి. ఉదయం నుంచి కూడా విచారణ చేసి సోదాలు చేసి ఆ తర్వాత అనివార్యమైన పరిస్థితుల్లో రాత్రి కూడా అరెస్ట్ చేసేటువంటి సంఘటన నెలకొందని చెప్పేసి అప్పట్లో పార్టీలో పనిచేసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా చెప్తా ఉన్నారు సునీత. సో మొత్తానికి ఇంకొక కొద్ది సేపట్లో పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది కవిత అరెస్ట్ పైన. సునీత.
ఎస్ రాజు, ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది మనకు ఆల్రెడీ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్న తర్వాతే కూడా ఇక్కడ ఇది ఈడీ అధికారులు రావడం అంటే పక్కా ప్రీ ప్లాన్డ్ గా ఇక్కడికి రంగంలోకి దిగారనుకోవచ్చా? ఇది బీఆర్ఎస్ పార్టీపై ఎంత మేర ఎఫెక్ట్ చూపించే ఛాన్సెస్ ఉన్నాయి?
సునీత, వాళ్ళు రావడమే రివర్స్ టికెట్లతో బుక్ చేసుకొచ్చారు అంటే ఇందులో ఒక చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, వాళ్ళు వచ్చిన అధికారులు ఖచ్చితంగా ఢిల్లీ వెళ్ళాలి కాబట్టి వాళ్ళ కోసం టికెట్లు బుక్ చేసుకోవడం అనేది ఒకటి. అందులో ఎక్స్ట్రా ఎన్ని టికెట్లు ఉన్నాయి అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఎందుకంటే ఎక్స్ట్రా టికెట్స్ ఉన్నాయా, ఎంతమందికి ఉన్నాయి, ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసుకోవడంలో కవిత ప్రధానమైనటువంటి వ్యక్తి కాబట్టి కవిత వరకే ఉందా, కవిత హస్బెండ్ కూడా ఉన్నారా లేదా అనేది కూడా చూడాలి. పోలీస్ అధికారులు కూడా లోపలికి వెళ్తా ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరిని కూడా రానివ్వట్లేరు. లోపల ఉన్న వాళ్ళని కూడా బయటికి తీసుకొస్తున్న విజువల్స్ ఒకసారి చూడాలి మనం. అక్కడ అంటే వాతావరణం ఉద్రిక్తత దారి తీసినటువంటి పరిస్థితి ఉంది. సో కవితని పోలీస్ అధికారులు, ఏసీపీ వీళ్ళంతా కూడా వచ్చారు. సో ఇది ఇందాక మీరు అడిగినట్టు పోలీస్ అంటే రివర్స్ టికెట్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు వెళ్ళాలి కాబట్టి అక్కడ జరిగే పరిణామాలు మళ్ళీ వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ టైంలో ఎంతమంది టికెట్లు బుక్ చేశారు ఏంటనేది ఇంకో కన్ఫర్మేషన్ మనకున్నటువంటి సమాచారం అవును. ఓకే, యాజ్ వాళ్ళకున్నటువంటి ప్రత్యేక అధికారాలు వినియోగించుకొని వస్తున్నటువంటి వ్యక్తుల్ని అంటే కస్టడీలోకి తీసుకున్న వాళ్ళని తీసుకుపోవడానికి కూడా కావాల్సినటువంటి ఏర్పాటు చేసుకునే వస్తారు అనేది కూడా ఇక్కడ లీగల్ ఎక్స్పర్ట్స్ కొంతమంది చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఒకసారి కవిత ఇంటిపైన విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి అక్కడ ఎవరెవరు సిబ్బంది, సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, లేకుంటే కవిత పర్సనల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తర్వాత మాగంటి గోపీనాథ్, మిగతా వ్యక్తులు ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. శరత్ గాని కవిత ప్రత్యేక సిబ్బంది వాళ్ళంతా కూడా వాళ్ళంతా ఏం చేస్తున్నారని కూడా ఇక్కడ చూడాలి. ఒకసారి విజువల్స్ ఒకసారి మనం చూద్దాం. పైన రాజేష్ వాళ్ళ పిఆర్ఓ, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి, మాగంటి గోపీనాథ్, ఆ మిగతా శరత్ గాని కవిత ప్రత్యేక సంబంధించి కవిత కుటుంబ సభ్యులకు సంబంధించి విజువల్స్ కూడా మధ్యలో మనకు రవిచంద్ర
మొహాలో కూడా ఉంది. ఎందుకంటే అక్కడ వరకు వెళ్ళనిచ్చారు కానీ ఆ తర్వాత ఆ కవితను కలవనియడం అనేది మాత్రం.
వాళ్ళ ఫేస్ లో మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది ఏం జరుగుతుంది అనేటువంటి గందరగోళం అయితే వాళ్ళ మొహాల్లో కూడా ఉంది. ఎందుకంటే అక్కడ వరకు వెళ్ళనిచ్చారు, అతను తీయడం మాత్రం ఈజీ కాదు కాబట్టి ఒకరిద్దరు అయితే కుటుంబ సభ్యులు కేటీఆర్ కావచ్చు, లేదంటే హరీష్ రావు వాళ్ళు మాత్రమే కలిసేటువంటి అవకాశం ఉంటుంది ఒకవేళ అనుమతిస్తే తప్ప. లేదంటే వాళ్ళకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఒకవేళ అరెస్ట్ చేస్తే మాత్రం వాళ్ళకి చెప్పి మేము అదుపులోకి తీసుకున్నాం చెప్పేసి తీసుకుపోయి ఇమీడియట్లీ తీసుకుపోవడం అనేది జరుగుతుంది. లోపలనే పోలీస్ వెహికల్, వాళ్ళకి సంబంధించిన ఈడీ అధికారుల వెహికల్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లోపలనే ఉన్నాయి కాబట్టి బయట మనకి చెప్పి తీసుకుపోయే పరిస్థితి కనిపించదు. లోపల ఆ వాహనాల్లో ఎక్కించుకుని నుంచి అంటే తీసుకుపోయేటువంటి ఆ పరిస్థితి మనం చూడొచ్చు. సో అది కనుక జరిగితే కవితని ఎలా
ఎస్ రాజు, ఇప్పుడు మరొకటి కూడా ట్రాన్సిట్ వారెంట్ లేకుండా కవితని ఎలా అరెస్ట్ చేస్తారంటూ కూడా కేటీఆర్ అక్కడ ఈడీ అధికారుల పైన ఫైర్ అవుతున్న విజువల్స్ కూడా మనం ఐ స్క్రీన్ పైన చూస్తున్నాము. అయితే లోనికి కవిత లాయర్స్ కానివ్వండి, వాళ్ళని లాయర్స్ ని లోపలికి పంపిస్తున్నారా, ఏంటి సిచ్యువేషన్?
ఇప్పటి వరకు కవిత అధికారులను కానీ కవితకు సంబంధించిన లాయర్లను కానీ ఎవరిని కూడా లోపలికి అనుమతించలేదు. ఈడీ అధికారులు ఒక్కసారి వచ్చిన తర్వాత వాళ్ళ పరిధిలోకి వెళ్ళిన తర్వాత పరిణామాలు ఇక లోకల్ అడ్వకేట్స్ కానీ వాళ్ళకి సంబంధించిన మనుషులు కానీ ఎవరిని కూడా అలౌ చేయరు. ఎందుకంటే అసలు కమ్యూనికేషన్ కట్ చేస్తారు అనేది అక్కడ ఉన్నటువంటి సమాచారం. వాళ్ళు కూడా మమ్మల్ని కూడా సంప్రదించట్లేరు, మమ్మల్ని కూడా సంప్రదించనివ్వలేదు అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా సోమ భరత్ కానీ ఇతర లీగల్ టీం కూడా చెప్పింది. సో ఈ నేపథ్యంలో వాళ్ళకి ఎవరికి కూడా కమ్యూనికేషన్ లేదు. లీగల్ గా వాళ్ళకు మాత్రమే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. సోదాలు జరుగుతున్న సమయంలో లీగల్ టీంలు కూడా కమ్యూనికేట్ చేసే అవకాశం లేదని చెప్పి చెప్తున్నారు. వాళ్ళని కలిసిన తర్వాతనే మనం చూడొచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ భారీగా వస్తున్నట్టు అంటే ఒకసారి విజువల్ చూడండి, చాలా భారీగా పోలీసులు ఇక్కడికి గుమిగూడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆరు నలభై ఐదు అవుతుంది టైము, ఆరు నలభై ఐదు టైం అవుతుంది. ఎనిమిది నలభై ఐదుకు ఎనిమిది నలభై ఐదుకు అక్కడ ఫ్లైట్ ఉంది కాబట్టి సో పోలీసులు రోప్ పార్టీ ప్రత్యేకమైనటువంటి బలగాలు అవన్నీ కూడా వస్తూ ఉన్నటువంటి విజువల్ చూడొచ్చు. సో ఇప్పుడు లీగల్ మీరు అడిగినటువంటి ప్రశ్నకు లీగల్ సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ మాత్రం లోపలికి వాళ్ళు కవిత లీగల్ టీమ్ ఎవరినైతే లోపలికి అయితే రానివ్వలేదు, వాళ్ళ కమ్యూనికేట్ చేయనియలేదు. సో అది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ లో ఏ మాత్రం వాళ్ళని కలిసిన తర్వాత మేము మాట్లాడమని వాళ్ళు చెప్పారు. ఒకవైపు ఈ పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నారు. సో ఒక లోపల కేటీఆర్ కానీ లేదంటే హరీష్ రావు కానీ వాళ్ళకేమైనా సమాచారం ఈడీ అధికారులు ఇవ్వబోతున్నారా లేదా అనేది చూడాలి. ఇక్కడ కొంతమంది నేతలు మాట్లాడుతున్నారు, చూద్దాం ఒకసారి.
ప్రజలు వచ్చే పరిస్థితి లేదు. ఇలా రోడ్ షో ద్వారా కవితను అరెస్ట్ చేసినాం, మోదీ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉండి అరెస్ట్ చేసినట్టు ఒక ఇండికేషన్స్ ని సమాజానికి పంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వంద కొంత శాతం తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఇలా భారత రాష్ట్ర సమితి నాయకురాల పైన, భారత రాష్ట్ర సమితి పైన, కేసీఆర్ నాయకత్వం పైన మోడీ కుట్రగా భావిస్తా ఉన్నాం. ఈ కుట్రలో వందకు వంద శాతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క హస్తం ఉంది. గతంలో పదమూడు సార్లు ఢిల్లీ పోయారు. ఏ ముఖ్యమంత్రి ఇన్నిసార్లు పోలే, మూడు నెలల్లో పదమూడు సార్లు పోయి అమిత్ షా మాట్లాడింది, మోడీతో మాట్లాడింది, కవిత అరెస్టు గురించి తేలిపోయింది. వందకు వంద శాతం వందకు వంద దీన్ని ఖండిస్తా ఉన్నాం ఈ అరెస్ట్ ని.
సో ఏమైనా మొత్తానికి ఏ నోటి నుంచి ఉన్నా ఇది పొలిటికల్ గేమ్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. కేంద్ర ఫోర్స్ కూడా ఇక్కడ మనకు ఒకసారి చూడాలి. ఇక్కడ సెంట్రల్ పోలీస్ స్పెషల్ ఫోర్స్ కూడా ఇక్కడ దించిన విజువల్స్ మన రవిచంద్ చూపిస్తున్నాడు కెమెరాలో చాలా స్పష్టంగా. ఎందుకంటే ఈ ఉద్రిక్త వాతావరణం నెలకొన్న కొద్దీ ఇక్కడ పరిస్థితులు అదుపు తప్పితే కవితను అరెస్ట్ చేసి తీసుకుపోయేటప్పుడు అధికారులను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది, వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కార్యకర్తల సంఖ్య పెరుగుతూ ఉంది కాబట్టి క్షణక్షణానికి భారీగా కార్యకర్తలు నాయకులు అంతా కూడా ఇక్కడ చేరుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరినీ అదుపులో తీసుకోవడానికి, వాళ్ళందరినీ సైడ్ చేయడానికి పోలీసులు కూడా అదనపు బలగాలు ఇక్కడ దిగుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి ఏ క్షణంలోనైనా వాళ్ళ లోపల ఉన్నటువంటి వెహికల్లోనే ఎక్కించుకొని తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అక్కడ విజువల్స్ ఒకసారి మన కెమెరాలో మనం చూడొచ్చు. పైన కవిత ఇంట్లో జరిగే సీన్ మాత్రమే చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే అది అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏం మాట్లాడబోతున్నారు అనేది మనం ఒకసారి అంచనా వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తా ఉంది. కవితని అరెస్ట్ చేయడం ఖాయం, కవితని తీసుకుపోవడం ఖాయం అనేది మాత్రం వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో ఈ కవిత అరెస్ట్ చేసేటువంటి వాహనాలు కూడా ఇక్కడ లోకల్ పోలీసులు కూడా రోప్ పార్టీలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అక్కడ వీళ్ళందరూ మనం చూడొచ్చు, రోప్ పార్టీ స్పెషల్ గా ఇగో ఇలా ఏర్పాటు చేసి తీసుకుపోతున్నారు. ఇది దీంతో కార్యకర్తలందరూ కూడా డివైడ్ చేసి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆందోళన చేసే కార్యకర్తలందరూ కూడా లోకల్ ఆ పోలీసులు ఈ రోప్ పార్టీ ద్వారా రవిచంద్ర చూపెట్టు రవిచంద్ర ఇవన్నీ కూడా ఈ విజువల్స్ ఇవన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో కవిత అరెస్ట్ ఖాయం అనేది కన్ఫర్మ్ అయిపోయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇక ఇదే జరిగితే ఇప్పుడు రేపు ఎన్ని రోజులు ఆమెను అదుపులోకి తీసుకోపోతారు? సుప్రీంకోర్టులో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు లాయర్లు ఏం సమాధానం చెప్పబోతారు? సుప్రీంకోర్టుకు ఏం ఫిర్యాదు చేయబోతారు అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది సునీత.
ఇప్పుడు రాజు, మరోపక్క కవితతో పాటు మరికొంతమంది నేతలకు కూడా ఇప్పుడు ఈడీ నోటీసులు వెళ్లే అవకాశం కనిపిస్తుందా ఈ పరిణామాలన్నీ చూస్తుంటే?
సో ఈడీ నోటీసులు అందరికీ వెళ్ళిపోయాయి ఇప్పటికే. దాదాపు ఆ కేసుతో సంబంధం ఉన్న వాళ్లకు విచారణలో వచ్చిన పేర్ల ప్రతి పేరును బట్టి వాళ్ళు అక్కడికి పోతున్నటువంటి విజువల్స్ అంటే ఆ నోటీసులు అయితే చాలా అందుకు వెళ్ళిపోయాయి. కానీ అందులో అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులు ఎవరున్నారు? అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులను బట్టే ఈ యొక్క విచారణ వేగవంతం అవుతుంది. ఛార్జ్ షీట్ లో వచ్చిన పేర్లను బట్టి ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. కాబట్టి ఇక్కడ కవితను అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు. మహిళా పోలీసులు, లోకల్ పోలీసులు అందరినీ కూడా కలిపి ప్రత్యేక సమాచారం అయితే ఉంది కాబట్టి వాళ్ళంతా ఇక్కడికి రావడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇక నోటీసులు ఇచ్చిన వాళ్ళందరిలో దాదాపు ఆరుగురు ఇప్పటికీ అప్రూవల్ అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని కవిత అరెస్టుకు రంగం సిద్ధం చేసుకున్నారు. జనరల్ గా అయితే ఈడీ నోటీసులు విచారణ ఉన్నప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, సుప్రీంకోర్టులో ఉందన్నటువంటి లీగల్ పాయింట్ పైన ఇప్పటికే తాము భరత్కు సంబంధించినటువంటి లీగల్ టీం కూడా అడిగేటువంటి ప్రయత్నం చేసింది. కానీ అది ఎక్కడ సాధ్యం కాలేదు. మమ్మల్ని కూడా కలవట్లేదు ఆయన కూడా చెప్పడం జరిగింది. ఒకసారి విజువల్ చూద్దాం. మహిళా పోలీసులు వీళ్ళందరూ కూడా రావడం, కార్యకర్తలకు వాళ్ళకి తోపులాట స్టార్ట్ అయింది. లోపలికి ఎవరిని పంపించేది లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళందరూ ఉన్నటువంటి కార్యకర్తల్ని బయటికి వెళ్ళిపోవాలని చెప్తున్నారు. సో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి అధికారాలు కూడా ఇప్పుడు అంటే దీనిని బట్టే టైం అవుతుంది అనేటువంటి విషయాన్ని ఇండికేట్ చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎనిమిది నలభై ఐదుకు ఫ్లైట్ ఉంది. సో ఫ్లైట్ కు వెళ్ళాలంటే దాదాపు గంట ముందు అక్కడ చేరుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ గంట ముందు వెళ్ళాలంటే ఇప్పటికి ఏర్పాట్లు దాదాపు సమయం ఆరు నలభై ఐదు దాటింది కాబట్టి ఖచ్చితంగా ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో వాళ్ళు ఇక్కడికి బయటికి వస్తారు. ఆ లోపలనే వాళ్ళ వాహనాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆ వాహనాల్లోనే ఎక్కించుకొని.